నీ లావణ్యం అన్నమాట. పిచ్చిదా, ఇన్ని రోజులు నిన్ను నా పాదదాసిగా దగ్గర చేర్చి దయదలిచాను కానీ నీ సౌందర్యానికి సమ్మోహితునే కాదు. నిజంగా కావాలనుకుంటే ఈ క్షణములో లక్షల కొలది అందాల సందమామలు పకీరు పాదాల దగ్గర హంసంలా తాగులాడుతూ ఉంటారు. కోటి సౌందర్యవతిని కోపాలి. ప్రపంచంలో ఉన్న అందగత్తెల్లో అందగత్తెను ఒక దాన్ని చూపించు మన టింగు రంగుల సందుకు. ఆహా, ఏమి ఏమి రూపలావణ్య అతిశయము! శివలోకము నుండి నవలోకముకు దిగిన అప్సరసల పంచమిలు గాని పొట్టము శ్రీ రతీదేవి. ఆ, నేను భ్రాంతిలో పడలేదు కదా. నా అజరామరణ సాధనకై ఎన్నాళ్ళు వృధా పరుచుకున్నాను. ఈ జవరాలి పొందు నొందని జన్మం ఎందుకు? కాంసన కోపాలి. ఎవరి సువర్ణ సుందరి?
పానుగంటి ప్రభువులు కార్యవర్ధరాజు అర్ధాంగి బాలనాగమ్మ మహాపతివ్రత.
ఆ? పతివ్రత, పతి.
బాలనాగమ్మ మహాపతివ్రత. ఆమెను సమీపించడం నీకంత సాధ్యం కాదు. కార్యవర్ధి రాజు భువనేక వీరుడు నీ తలకాయని పుచ్చకాయలు ఎగరగొట్టి దేవి గుమ్మానికి వేలాడదీస్తాడు.
నీకు కొట్ట ఫకీరు తాగుతూ నీకు ఇంకా తెలియదు. ప్రపంచంలోని సూర్యుని ఒక్కసారి కత్తులు విసిరిన, లోకంలోని మేటి మీద కాడు నాపై అమ్ములు ఒక్కటి నా శరీరం మీద చర్మము కూడా కదిలిపోదు, ఉదకు ఒక్క రోగము కూడా కదిలిపోదు తెలుసా? పంతానికి వచ్చిన తరువాత అభిమానం ఎందుకు? ఇప్పుడే ఆ పాడు గట్టి మహారాణి పరమ ప్రతిభ బాలనాగమ్మ నీ ముందుకు తీసుకురావాలి. ఏయ్ కాపాలి! మన మాయా సైన్యం వచ్చిందా?
గండికోట యుద్ధానికి వెళ్ళారు ప్రభు.
కారణము సరే, మన మాయాజాలాన్ని కూడా ఇదే అదును.
పానుగంటి రాజు దండుకోటకు సహాయంగా ఉన్నారు ప్రభు.
సరే, మన మాయాజాలాన్ని కూడా ఇదే అదును. సంగు, విన్నావు కదూ, పానుగంటి వర్తి రాజులు పట్నం విడిచి పరదేశం వెళ్ళారట. సమయము సందర్భము అన్నీ కలిసి వచ్చాయి.
ఫకీర్, నా మాట విను, వినకపోతే చెడిపోగలవు. బాలనాగమ్మ పాతివ్రత్యం ముందు నీ మాయా మంత్రాలు దమ్మిడి కూడా పనికిరావు తెలుసా?
ఏడ్చావు. నీకిష్టం లేకుంటే కుక్కిని పేలు నా మూలను కూర్చొని ఏడువు, లేంటే నా ప్రేసి నాకు దాసిలా ఊడిగం.
విశ్వాసఘాతకుడా, నమ్మిన ఆడదాన్ని తడిబట్టక గొంతుకొస్తావా? నువ్వు నిజంగా ప్రేమించావని నా తనువు మనసు అన్నీ నీకు అర్పితం చేసుకున్నాను. ఇలా ఏరు దాటి తెప్ప తగలబెడతావనుకోలేదు ఫకీర్.
సంగు, ఇలా ఏరు దాటి తెప్ప తగలబెడతావు అనుకోలేదా సంగు?
అవును,
సంగు, నా ఈ మాటకు బదులు చెప్పు. ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు ఏం చేశాడే?
ఏం చేశాడు?
పెట్టి నింట కాలు పెట్టకుండా 16,000 మంది గోపికలకు దర్శనమిచ్చాడు. ఆయన దేవుడా? నేను భక్తుణ్ణి, కొన్ని శక్తులకు అధినేతను. ఇక నీలాంటి సీతాకోక చిలుకలను ఒక 1600 మందిని నా ముందు పెట్టుకుంటే ఈ గతానికి విలువే ఉంది, ఈ కలియుగానికి అర్థమే ఉంది సంగు.
అది ద్వాపర యుగం.
అర్థమేముంది సంగు?
ఫకీర్, నా మాట విను, వినకపోతే చెడిపోగలవు. నా మాట విను ఫకీర్.
సంగు, నా ఆనందంతా నీ ఒక్కదానిమే దురుకోవాలంటున్నావు కదూ. మనిషి మనుగడ మహానాదన్న అన్వేషించడానికే తేటికొక్క పుష్ప మాధుర్యంతో సంతృప్తి పడుతున్నావు సంగు.
ఫకీర్, నా మాట విను ఫకీర్. అయితే నన్ను పాత చెట్టుని జమ కట్టేవన్నమాట. ధర్మమానికి ఇది, ధర్మమానికి ఇది.
అక్షరాల ఎక్కడున్నవే ధర్మ ధర్మాలు? ఎవరి ఆనందము వారిది.
నీ ఆనందం కోసం నాకు ద్రోహం చేస్తావా?
నీకోసం నా ఆనందాన్ని భగ్నం చేస్తాను.
ఆనందం, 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 ఆనందం అనిపించక న్యాయాన్యాయాలు లేవా?
ఆనందాన్ని అనుష్ఠానికి న్యాయాన్ని లేవా? నేను వేదాంతములకు వెంకటేశ్వరుడు కొండకెళ్ళి గురువు వండించుకుని కాక అప్పటికి నీలాంటి జీవులు ఎన్నో, అందులో నీవొకదవు, ఇంకెందరు కానున్నారు అని ఇదివరకే చెప్పాను కదూ.
దుర్మార్గుడా, దుర్మార్గుడా! ఫకీర్, నీకు కామాంధకారంలో నీకు కళ్ళే కనిపించటం లేదు. లేని పోని కోరికలకు చేతులు చాపావరా సర్వనాశనం అయిపోతావు. నీకై కనికరించి ఫకీర్, నీకై కనికరించి నా హృదయంలో చోటుంచాను. రా ఫకీర్, రా, అనుభవించు ఫకీర్.
ఓకే సంగం వెళ్ళిపో, నా కంటికి ఎక్కడ కనిపించ.
ఫకీర్, ఫకీర్. రాజా పిలుపు నాదేనురా, నీ తోడుగా నీ నీడగా నీతోనే ఉంటానురా.